ఒడిశాలో బోధనా సిబ్బంది వేధింపులకు తాళలేక విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఒడిశా వ్యాప్తంగా పలు విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టాయి. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ బాలాసోర్లో బంద్కు పిలుపునివ్వగా స్కూళ్లు, కాలేజీలు, మార్కెట్లను మూసివేశారు. ఒడిశా అసెంబ్లీ ఎదుట వందలాది నిరసనకారులు ఆందోళనకు దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ ఘటనపై జ్యుడిషియల్ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులను చెదరగొట్టేందుకు నీటి ఫిరంగులు, టియర్ గ్యాస్ ప్రయోగించారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. బాలాసోర్లోని జాతీయ రహదారులను బీజేడీ కార్యకర్తలు దిగ్బంధించారు. పలు టైర్లను తగలబెట్టి వాహనాలు రాకుండా అడ్డుకున్నారు.